హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మంచి రెసిపీ చేద్దామని అనుకుంటున్నాను. ఈ రెసిపీ చేయటం చాలా కష్టం. అది పెద్దవాళ్ళు మాత్రమే, అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చాలా ఓపికగా చేసే రెసిపీ ఇది. సొరపిట్టు, సొరచేపతో పిట్టు అన్నమాట. ఇది కొంచెం లాంగ్ ప్రాసెసే, కుకింగ్ అలాగే ప్రిపరేషన్, ఈ రెండు కూడా కొంచెం ఎక్కువ ప్రాసెస్ అన్నమాట. చాలా కష్టం కూడా. అది టెక్నిక్ ఉపయోగించి చేస్తేనే మనకి టేస్టీగా తినడానికి రెడీ అవుతుంది. అలాంటి రెసిపీ మనం చేస్తున్నాము. 5 సొరచేపలతో పిట్టు చేస్తున్నాను. నేనైతే చాలాసార్లు చేశాను. ఎక్కువగా అమ్మ చేస్తే తినడం తప్ప మరీ ఎక్కువగా కుక్ చేయడం అనేది నాకు అలవాటు లేదు. కానీ మనకు వచ్చిన రీతిలో the best రెసిపీగా మీకు అందిస్తున్నాను. మరి ఈ 5 చేపలు చూసేద్దామా? నమస్తే, this is Priya, welcome to our channel. ఇప్పుడు మీకు చేపలు చూపిస్తాను. 5 చేపలు నేను తీసుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, 5 సొరచేపలు. ఈ ముట్టుకుంటేనే చాలా గొరుగ్గా రఫ్గా ఉంటాయి, స్మూత్గా ఉండవు. చూడడానికి స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి, సాఫ్ట్గా కనిపిస్తాయి. కానీ ముట్టుకుంటే మాత్రం రఫ్గా అనిపిస్తుంది అనమాట. లైక్ ఇసుకని, మెత్తటి ఇసుకని పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా మనకు అనిపిస్తుంది. వీటి ప్రాసెస్ చూద్దాము. టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుంది మన రెసిపీ అయితే. చూస్తున్నారు కదా, ఇవి పాల సొరలు అంటారు, పాల సొర చేప అన్నమాట. ఇవి రేటు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే రెసిపీ కూడా కొంచెం టైం తీసుకుంటుంది. తినేటప్పుడు మాత్రం టైం తీసుకోదు. 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం వండే చేప పిట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 రోజులు కూడా నిలవ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రాసెసే అలా ఉంటుంది, నిలవ ఉండే ప్రాసెస్ లాగా మారిపోతుంది అనమాట. మరి మనం ఈ రెసిపీ ఎలా వండాలో, ఎలా వీటిని ప్రిపేర్ చేయాలో మనం చూసేద్దాము. అన్ని చేపలకు విరుద్ధం అన్నమాట. ఈ చేప కట్ చేయడమైనా కుకింగ్ అయినా డిఫరెంటే. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ బుర్ర అనేది కట్ చేసేయాలి. సగం బుర్ర కట్ చేసేయడం మంచిది, దాంట్లో బోన్ తప్ప ఫ్లెష్ ఉండదు. తర్వాత ఈ చేప 3 ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోద్ది. చాకు అలవాటు ఉన్న వాళ్ళు, కత్తిపీట అలవాటు ఉన్న వాళ్ళు దేంతో పడితే దాంతో కోసుకోవచ్చు. ఇదిగో చూసారా, తోక ముక్క అనమాట. అరచేయిలో సగం వచ్చింది. నెక్స్ట్ ఈ ముక్క 2 ముక్కల్లా కట్ చేసుకుంటే సరిపోద్ది. లోపల వేస్ట్ తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, లోపల ఏం వేస్ట్ లేదు, బుర్ర దగ్గరే వేస్ట్ ఉంటుంది. అది కూడా ఓపెన్ చేసేస్తే మనం క్లియర్గా ఆ వేస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. వేస్ట్ అంతా ఇలాగా తీసేయచ్చు.
పట్ట కూడా మనం ఓపెన్ చేసేస్తే మనకి లోపల ఎలాగుందో, క్లీన్ అయిందా, వేస్ట్ అంతా పోయిందా లేదా అనేది తెలుస్తుంది. లేకపోతే తర్వాత బాధపడాలి. చూస్తున్నారు కదా, ఇది మధ్య ముక్క. పట్ట కూడా నేను కట్ చేస్తాను, ఓపెన్, లోపల ఏమీ లేదు. ఇది హెడ్ అనమాట. హెడ్ కొంచెం కట్ చేస్తాం కదా, మొత్తం ఓపెన్ చేస్తాను, చాలా నీట్గా ఉంది. ఇలా మనం ఇన్ని ముక్కలు కట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, క్లీన్ చేసిన తర్వాత అంటే ముక్కలు కట్ చేసి కడగడం జరిగింది. 3 సార్లు కడిగాను నేను. ఈ పొట్టలన్నీ క్లీన్ చేస్తాం కదా. ఇప్పుడు ఇలాంటి ఒక పాత్ర తీసుకోవాలి, లోతైన పాత్ర. ఇందులో నేను ఒక వంతు వాటర్ వేయడం జరిగింది. ఒక వంతు వాటర్ వేసిన తర్వాత ఇలా చిల్లులు ఉన్న గిన్నె తీసుకోవాలి. స్టీల్దైనా అల్యూమినియందైనా ఏమైనా పర్వాలేదు. దాన్ని ఇలా పెడితే మనకి పైనే ఉండాలన్నమాట, నీళ్ళలోకి ములగకూడదు. అంటే మనం ఇప్పుడు స్టీమ్ చేస్తున్నాం అన్నమాట, ఆవిరి ద్వారా ఈ చేప ముక్కల్ని ఉడకబెడుతున్నాం. అందుకని వాటర్ అడుగున కొంచెం మాత్రమే వేసుకోవాలి. చేపలు చాలా స్పీడ్గా కుక్ అవుతాయి కాబట్టి వాటర్ తక్కువ వేసుకోవాలి, తక్కువసేపే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నీ ఈ బౌల్లో వేసుకుంటే సరిపోద్ది. మనం స్టవ్ పై పెట్టిన తర్వాత 5 to 7 minutes, మనకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి 7 మినిట్స్ కానీ 8 మినిట్స్ కానీ టైం పడుతుంది. మనకి కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటున్నాం అంతే. నీళ్ళలో వేసి ఉడకబెట్టామనుకోండి, చేపకి ఎక్కువగా వాటర్ అనేది పట్టేస్తుంది. ఆ తర్వాత మనం చేసే ప్రాసెస్ ఉంటుంది చూడండి, అది చాలా ఎక్కువసేపు పడుతుంది అనమాట. అందుకని ఇలాగా స్టీమ్ కుక్ చేసుకోవచ్చు. లేకపోతే గడ్డి కడిగేసి గడ్డి మీద పెట్టి కూడా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ కావాలంటే త్వరలో చూద్దాము. ఇప్పుడు ఈ ప్రాసెస్ చూద్దాము. ఇలా నేను ఈ చిల్లుల గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గర వెళ్దాం రండి, ఎలా కుక్ చేస్తానో చూపిస్తాను.
పై ముక్కలు ఉడికేటప్పటికి అడుగు ముక్కలు బాగా ఉడికిపోతాయని నేను 4 ముక్కలు సెపరేట్ చేసి కుక్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ బిన్ను. తర్వాత 4 ముక్కలు సెపరేట్ చేసి ఇది కూడా ఇలా సెట్ చేసి పెట్టాను. స్కిన్ చూస్తున్నారు కదా, విడిపోయింది, అంటే మనకి కుక్ అయిపోయిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనిస్తే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ పైన ఉన్న స్కిన్ అంతా మనం తీసేయాలి. స్కిన్ పైన ఇసుకలాగా గొరుగ్గా ఉంటుందని చెప్పుకున్నాం కదా, అదంతా లేయర్ లాగా తీసేయాలన్నమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఫిష్ కుక్ చేయడం అనేది ఈ స్కిన్ తీసేయడం కోసమే.
ఇలా చేత్తో నెమ్మదిగా అంటే వచ్చేస్తుంది, లేకపోతే చాకుతో కూడా నెమ్మదిగా అనాలన్నమాట. మనకి చేతికి తగులుతుంది ఇసుకలాగా. అది ఈ చేప ముక్కకి, అంటే లోపల ఉన్న చేప ముక్కకి తగలకుండా తీసిస్తూ చేయి మధ్య మధ్యలో తడి చేసుకుంటూ ఉండాలి. ఇలా పొరలాగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది చిన్నపిల్లలైతే తీయలేరు, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఈజీగా తీసేయగలరు. ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకు స్టీమ్ కుక్ చేయాలో ఈ చేప ముక్కల్ని. ఇలా మనం తడి చేసుకుంటూ మధ్య మధ్యలో పైనున్న లేయర్ని తీసి అన్ని ముక్కలు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా పైన లేయర్ తీసేయగానే 2 సార్లు వాటర్ మార్చి కడిగితే సరిపోతుంది. ఇక తర్వాత మనం కడగనవసరం లేదు. ఇలా పైన స్కిన్ తీసేసినప్పుడే ఒకదాని తర్వాత ఒకటి వాటర్ మార్చి కడిగేసుకుంటే మనం మరలా కడగకుండా ముక్కలకి నీరు పట్టకుండా ఉంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న ముక్కల్ని ఒక పాత్రలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్కిన్ అనేది ఎక్కడా లేకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలు స్కిన్ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని స్మాష్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని స్మాష్ చేసుకునే ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవాలి. అలాగే సెపరేట్గా 4-5 చెంచాలు వచ్చే విధంగా ఓన్లీ వెల్లుల్లి ముద్దను రెడీ చేసుకోవాలి. ఈ చేప పిట్టుకి వెల్లుల్లి ముద్ద అనేది స్పెషల్ అన్నమాట. ఎక్కువగా వేయాలి, ఆ ఫ్లేవర్ ఈ చేప పిట్టుకి చాలా రుచినిస్తుంది. ఇలా 5 చెంచాలు వెల్లుల్లి పేస్ట్ వచ్చేలా పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్కిన్ తీసేసిన చేప ముక్కల్ని చేత్తో ఇలా మెదుపుకోవాలి. మనం ఎక్కువగా కుక్ చేయలేదు కాబట్టి ఈ ముక్కలు కొంచెం గట్టిగానే అనిపిస్తాయి. మెదుపుకునేటప్పుడు పెద్ద పాత్ర తీసుకుంటే ఈజీగా మనం స్మాష్ చేయొచ్చు. ఇలా స్మాష్ చేసేటప్పుడు 3-4 చెంచాల మెత్తని ఉప్పు, అలాగే 4-5 చెంచాల కూరకారం వేసుకొని బాగా మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకునేలోగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడెక్కిన తర్వాత 200 గ్రాముల నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు అర కేజీ వరకు వేసుకోవాలి.
అలాగే 10 పచ్చిమిర్చి చీలికలు, 4 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలను ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు సొరచేపను బాగా పిడిపిలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఉల్లిపాయలను బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు 3 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనం దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ మసాలా ముద్దలు బాగా వేగకముందే మనం రెడీగా పెట్టుకున్న చేపల మిశ్రమం వేసుకోవాలి. చేపల మిశ్రమం వేసి 2 నిమిషాలు బాగా కలిపిన తర్వాత 2 చెంచాల ధనియాల పొడి, 2 చెంచాల జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత నెమ్మదిగా మంటను తక్కువగా పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అడుగు మాడకుండా గరిటెతో నెమ్మదిగా కలుపుతూనే ఉండాలి. అడుగు మాడితే సొరచేప పిట్టు రుచి మారిపోతుంది. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో రుచి చూస్తూ ఉండాలి. ఉప్పు కారం కొంచెం ఎక్కువగానే పడతాయి. తగినట్టుగా మనం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఈ సొరచేప పిట్టు స్టవ్ పైన పెట్టిన తర్వాత దగ్గర దగ్గర 35 నిమిషాల సమయం పట్టింది స్టవ్ ఆఫ్ చేయడానికి. అలా కలుపుతూనే ఉన్నాను. చూసారు కదా, పొడి పొడిగా చక్కగా రెడీ అయింది మన సొరచేప పిట్టు. వాసన చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత మంచిగా వాసన వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి సింపుల్ టిప్స్ ఉపయోగించి. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము.
అసలు ఒక్క గరిటి పిట్టుతోనే మొత్తం అన్నం తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. ఈ సొరచేప పిట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 4-5 రోజులు ఖచ్చితంగా నిలవ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు కుక్ చేసాం కాబట్టి, ఇందులో వాటర్ కంటెంట్ కూడా లేదు కాబట్టి, ఇది ఫ్రైలా ఉంటుంది కాబట్టి చక్కగా నిలవ ఉంటుంది. వీలైనప్పుడు ఓపిక ఉన్నప్పుడు ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయాలి ప్రతి ఒక్కరూ, అంత టేస్టీగా ఉంటుంది ఈ చేప పిట్టు. నానమ్మలు అమ్మమ్మలే కాదండి, మనం కూడా టేస్టీగా వండేస్తాము ఈ టిప్స్ ఫాలో అవుతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.